స్మార్ట్ ఫోన్ అందుబాటులో లేకపోతే పూట గడవని పరిస్థితి ఏర్పడింది. మనం ఎక్కడున్నా, ఏం చేస్తున్నా, ఎటు వెళ్ళినా ఫోన్ తప్పనిసరి అయిపోయింది. కొత్త టెక్నాలజీలన్నీ చాలా వరకు స్మార్ట్ ఫోన్ల చుట్టూనే తిరుగుతున్నాయి. మార్కెట్లో లెక్కలేనన్ని కంపెనీలు ఉన్నాయి. వాటిలో రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఏది కొనుక్కోవాలి, ఎంత ఖర్చు పెట్టాలి, కొత్తది ఎంతకాలం వస్తుంది, ఇవన్నీ మన ముందుండే ప్రశ్నలు. ఒక స్మార్ట్ ఫోన్ కొనాలంటే ముఖ్యంగా వేటిపై దృష్టి పెట్టాలి? గిగాహెర్ట్జ్, ఆపరేటింగ్ సిస్టమ్ ఇలా పలు అంశాలు ఉంటాయి. వీటిలో ఏది ముఖ్యం అనేది చూద్దాం. స్మార్ట్ ఫోన్ ఎందుకు, ఎవరికి? మొబైల్ ఫోన్ ఎవరు వాడతారు, దేనికి వాడతారు, ఎంత మేరకు వాడతారు అన్న వాటిపై అవగాహన కలిగి ఉండడం తొలి అడుగు. ఈ ప్రశ్నలకు జవాబు మూడు కేటగిరీలుగా తీసుకుందాం. తేలికపాటి వాడకం, కాల్స్, బ్రౌజింగ్, సోషల్ మీడియా మొదలైన వాటికి రోజులో కాసేపు ఫోన్ వాడేవాళ్ళు. మధ్యస్థ వాడకం, పైన చెప్పినవి ఎక్కువగా చేయాల్సిన అవసరంతో పాటు వీడియో కాన్ఫరెన్సింగ్, గేమింగ్ కంటెంట్ ఒక మోస్తారుగా వాడేవాళ్ళని అనుకోవచ్చు. భారీ వాడకం, video making, I hand games, చాలా యాప్స్ మధ్య స్విచ్ అవ్వాల్సిన అవసరం ఉండడం. వీటికి తగ్గట్లుగానే మార్కెట్లో అందుబాటులో ఉన్న మొబైల్ ఫోన్లను మూడు రకాలుగా విభజించవచ్చు. Low end phones, screen size, memory, camera పనితనం తక్కువగా ఉండి కొంచెం పాత ఆపరేటింగ్ సిస్టమ్ వర్షన్లతో ఉంటుంది. మిడ్ రేంజ్, స్క్రీన్ సైజు ఐదు ఇంచులు ఉండి కెమెరా పనితనం మోస్తరుగా ఉండి ఆపరేటింగ్ సిస్టమ్ వర్షన్లు అప్డేట్ అవుతున్న కొద్దీ తీసుకునే సామర్థ్యం కలిగి ఉంటుంది. I hand phone పెద్ద స్క్రీన్లతో, సరికొత్త ఫ్యూచర్లతో, ఊహించలేనంత మంచి కెమెరా పనితనంతో భారీ వాడకానికి బాగా పనికొచ్చేటట్లు ఉంటుంది. మొబైల్ ఎంపికలో పరిగణనలోకి తీసుకోవాల్సిన అంశాలు. ఆపరేటింగ్ సిస్టమ్, స్మార్ట్ ఫోన్ విషయంలో ముఖ్యంగా రెండు ఆపరేటింగ్ సిస్టమ్లు మార్కెట్లో ఉన్నాయి. ఒకటి యాపిల్ కంపెనీ iOS, ఇంకోటి Google Android. iOS, Apple iPhones, iPads వగేరా ఈ ఆపరేటింగ్ సిస్టమ్ మీద నడుస్తాయి. ఇక్కడ గమనించుకోవాల్సినవి రెండు విషయాలు. ఒకటి, ఈ iOS యాపిల్ డిజైన్లకు మాత్రమే ప్రత్యేకం, వేరే ఇతర కంపెనీలు దీన్ని వాడలేరు. రెండవది, ఐఫోన్ కొనుక్కుంటే దాన్ని ఎకో సిస్టమ్ మాత్రమే వాడుకోవాలి, అంటే యాపిల్ యాప్ స్టోర్ లో ఉన్నవే వాడుకోవాలి. ఐఫోన్ చూడడానికి చాలా అందంగా, స్క్రీన్ డిస్ప్లే గొప్పగా ఉంటూ I hand కెమెరాలు ఉంటాయి. అందుకే వాటి ఖరీదు ఎక్కువగా ఉంటుంది. Android యాపిల్ లా కాకుండా దీన్ని ఓపెన్ సోర్స్ చేయడంతో ఏ మొబైల్ కంపెనీ వారైనా దీన్ని తమ ఫోన్ లో వాడొచ్చు. Google ప్లే స్టోర్ లో పెట్టే యాప్స్ ఇందులో వేసుకోవచ్చు. ఈ ఆపరేటింగ్ సిస్టమ్ తో ఉన్న ఫోన్లు రకరకాల ధరల్లో కనిపిస్తాయి. అయితే ఫోన్ కొనేటప్పుడు మరీ పాత ఓఎస్ వర్షన్ ఉన్న మొబైల్ కొనకుండా ఉంటే మంచిది. పాత వర్షన్ లో ఏవైనా సెక్యూరిటీ సమస్యలు వచ్చినా, కొత్తగా వచ్చే యాప్లు పనిచేయకపోయినా ఫోన్ దండగైపోతుంది. బ్యాటరీ లైఫ్, మనం పైన చెప్పుకున్నట్లు ఎంత భారీగా ఫోన్ వాడితే బ్యాటరీ అంత ఎక్కువ ఖర్చు అవుతుంది. కొనేటప్పుడు బ్యాటరీ లైఫ్ చూసుకోవాలి. ఎన్ని ఎక్కువ గంటలు ఛార్జింగ్ లేకుండా నడిస్తే అంత మంచిది. కనీసం ఆరు గంటలు స్క్రీన్ టైం ఉంటే మంచి బ్యాటరీ లైఫ్ అనుకోవచ్చు. బ్యాటరీతో సమస్యలు వస్తే కొన్ని మోడల్స్ లో రీప్లేస్ చేసుకోవచ్చు. అయితే బ్యాటరీ వల్ల ఫోన్ బాగా వేడెక్కిపోవడం లాంటివి జరుగుతుంటే మాత్రం ప్రమాదకరం. అంత వేడెక్కిన ఫోన్లని చేతుల్లో, చెవుల దగ్గర పెట్టుకుంటే కష్టం. కొన్నిసార్లు పేలవచ్చు కూడా.
మొబైల్ వాడేటప్పుడు కూడా కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ఫోన్ ఎనభై శాతం వరకు ఛార్జ్ అయితే ఛార్జింగ్ తీసేయొచ్చు. వంద శాతం వరకు ఉంచకపోవడం మంచిది. రాత్రంతా ఫోన్ ఛార్జింగ్లో పెట్టి వదిలేయడం మంచిది కాదు. ఫోన్ ఛార్జింగ్లో ఉండగా, అంటే కేబుల్ ఇంకా అటాచ్ అయ్యి ఉండగా వాడకుండా ఉంటే మేలు. లేకపోతే బ్యాటరీకి పవర్ సప్లై చేసే కాంపోనెంట్స్లో సమస్యలు వచ్చి ఛార్జింగ్ అవడంలో సమస్యలు మొదలవుతాయి. ప్రాసెసర్ ఒక రకంగా ప్రాసెసర్ స్మార్ట్ ఫోన్ బ్రెయిన్ అనుకోవచ్చు. ఫోన్లో యాప్స్ ఓపెన్ చేయడం, ఇంటర్నెట్ బ్రౌజ్ చేయడం, వీడియో ప్లే చేయడం, గేమ్స్ ఆడడం మొదలైనవన్నీ ప్రాసెసర్ పనితీరు మీద ఆధారపడతాయి. అది ఎంత బాగా పనిచేస్తే మనకు అంత సులభంగా ఉంటుంది. అంతేకాకుండా హార్డ్వేర్స్ని సపోర్ట్ చేసే మాడ్యూల్స్ కూడా ప్రాసెసర్ చూసుకుంటుంది. అంటే camera, WiFi, screen, graphics, Bluetooth ఇలాంటివన్నీ మాట. ప్రాసెసర్ ఎంత మెరుగ్గా ఉంటే ఇవన్నీ అంత సమర్థవంతంగా పనిచేస్తాయి. ప్రాసెసర్ను రెండు విధాలుగా ఎన్నుకోవచ్చు: number of cores and clock speed. ప్రాసెసర్లో ఒకటి లేదా అంతకు మించి కోర్స్ ఉంటాయి. ఒక్కో కోర్ దానికి అప్పచెప్పిన పనిని ఒకదాని తర్వాత ఒకటి చేసి పెడుతుంది. లెక్కన ఎన్ని కోర్స్ ఉంటే అన్ని ఎక్కువ పనులు ఒకేసారి జరుగుతాయి. అంటే డ్యూయల్ కోర్, క్వాడ్ కోర్స్తో మోడల్స్ వస్తున్నాయి. ప్రాసెసర్ని వాటి క్లాక్ స్పీడ్ గిగాహెర్ట్జ్లో కొలుస్తారు. దాన్ని బట్టి కూడా అంచనా వేయొచ్చు. కోర్స్ ఎన్ని ఉన్నాయి అనే దానితో పాటు అవి ఎంత వేగవంతంగా పనిచేయగలుగుతున్నాయి అన్నది కూడా ముఖ్యమే. నీరసంగానో పని చేసేటట్టు అయితే ఎన్ని కోర్స్ ఉండి ఏం లాభం? అలా అని మరీ వేగంగా పనిచేసేవైతే బ్యాటరీని స్వాహా చేసేస్తాయి. అందుకని పవర్ వర్సెస్ ఎఫిషియన్సీ ఆటలో రెండిటికీ డ్రా అవ్వాలి. అవి సమ ఉజ్జీలుగా ఉంటేనే ఫోన్ బాగా పనిచేస్తుంది. బ్రాండ్, సిరీస్ బట్టి సెలెక్ట్ చేసుకోవాలి. కోర్స్, క్లాక్ స్పీడ్లు అంత తేలిగ్గా అర్థమయ్యే విషయాలు కావు. కొంచెం ఓపికగా అవగాహన పెంచుకోవాలి. రివ్యూలు చదివి తెలిసిన నిపుణులతో మాట్లాడితే మంచిది. అంత ఓపిక లేదనుకున్నప్పుడు బ్రాండ్ మీద నమ్మకం పెట్టుకోవచ్చు. ప్రాసెసర్లని తయారు చేసేవి రెండు కంపెనీలు, క్వాల్కామ్, మీడియాటెక్. యాపిల్, శాంసంగ్ తయారు చేసే ప్రాసెసర్లను వాళ్ళ డివైస్లో మాత్రమే వాడుతుంటారు. క్వాల్కామ్కి ఈ విషయంలో మంచి పేరుంది. శాంసంగ్, ఎల్జీ, మోటరోలా కంపెనీలు ఈ ప్రాసెసర్లని వాడుతాయి. మీడియాటెక్ కూడా ప్రాచుర్యంలో ఉంది. దీన్ని వివో, ఒప్పో, ఆనర్ లాంటి కంపెనీలు వాడుతున్నాయి. ఫోన్ కొనే ముందు ప్రాసెసర్ గురించి కూడా కొంత తెలుసుకొని ప్రొసీడ్ అవ్వడం మంచిది. ర్యామ్ ర్యామ్ అంటే తాత్కాలికమైన మెమొరీ. మనం యాప్స్ ఓపెన్ చేసినప్పుడు, టైప్ చేసినప్పుడు అన్ని ర్యామ్లో ఉంటాయి. ఎంత ఎక్కువ ర్యామ్ ఉంటే అన్ని ఫైల్స్, యాప్స్ ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు. పెట్టుకోవడం వల్ల సమాచారాన్ని తేలిగ్గా యాక్సెస్ చేయవచ్చు. ప్రతిసారి పర్మనెంట్ మెమొరీకి వెళ్ళి రావాలంటే సమయం, ఎనర్జీ కావాలి. ర్యామ్ మామూలుగా four G B, eight G B, sixteen G B అని ఉంటుంది. ఐఫోన్లో తక్కువగా ర్యామ్ ఉన్నా బాగా పనిచేస్తాయి. ఎందుకంటే అంత తక్కువలోనూ బాగా పనిచేసే విధంగా సమర్థవంతంగా డిజైన్ చేశారు. Android ఫోన్లు అలా పనిచేయవు. మల్టీ టాస్కింగ్ చేయాలంటే ఎయిట్ జీబీ ర్యామ్ అయినా ఉండాలి. స్క్రీన్ సైజ్ ఎక్కువగా గేమ్లు ఆడుతూ సినిమాలు చూసేవారికి స్క్రీన్ సైజ్ పెద్దదిగా ఉంటే మంచిది. కనీసం ఐదు ఇంచులు. కానీ స్క్రీన్ సైజ్ పెద్దదయ్యే కొద్దీ ఫోన్ సైజ్ పెద్దదవుతుంది.
చేతికి బరువుగా, పాకెట్లో పట్టకుండా ఇబ్బంది పెడుతుంది. స్క్రీన్ సైజ్తో పాటు display type L E D, O L E D, AMOLED గురించి తెలుసుకోవడం కూడా అవసరమే. కెమెరా క్వాలిటీ టైప్. అసలు కొత్త ఫోన్ కొన్నామని చెప్పగానే కెమెరా ఎలా ఉంది అని అడుగుతూనే ఉంటారు. కెమెరా అంత ముఖ్యమైనది. ఫోన్ను కాల్స్ కన్నా ఫోటోలు, వీడియోలకి ఎక్కువగా వాడుతున్నారు. కెమెరా విషయంలో మెగాపిక్సెల్ గమనించాలి. ఒక్క megapixel equals to one million pixels అని అర్థం. ఒక ఫోన్లో ట్వెల్వ్ మెగాపిక్సెల్ కెమెరా ఉందంటే అది తీసే ఫోటోల్లో ట్వెల్వ్ మిలియన్ పిక్సెల్స్ ఉంటాయని అర్థం. దీని గురించి పెద్ద హైరాణ పడాల్సిన అవసరం లేదు. కెమెరా టైప్ కూడా చూసుకోవాలి. ఇందులో రెండు రకాలు. వైడ్ యాంగిల్ కెమెరా అంటే మామూలు ఫోటోలకు అవసరం పడేది. Ultra wide angle camera wide image కావాలనుకున్నప్పుడు వాడేది. ఈ మధ్య కాలంలో వస్తున్న మోడల్స్ లో ఒకటి కన్నా ఎక్కువ కెమెరాలు ఉంటున్నాయి. దానికి తగ్గట్టే వాటి ఖరీదు కూడా ఉంటుంది. అయితే ఎన్ని ఎక్కువ కెమెరాలు ఉంటే అంత మంచి ఫోటోలు, వీడియోలు తీసుకోవచ్చని గ్యారంటీ లేదు. ఉన్న కెమెరాలు ఎంత బాగా పనిచేస్తున్నాయి అనేది కీలకం. గతంలో కంటే నేడు ఆన్లైన్లో ఎక్కువగా కంటెంట్ పోస్ట్ చేయబడుతుంది. సినిమాలు, గేమ్లు, యాప్స్, డాక్యుమెంట్స్, ఫోటోలు, వీడియోలు మరియు పాటలను డౌన్లోడ్ చేసుకుంటున్నాం. మరియు ఇవన్నీ నేరుగా మన మొబైల్ ఫోన్లోకి వెళ్తాయి. అంతేకాకుండా కెమెరాలు మెరుగుపడుతున్నప్పుడు ఫోటోలు మరియు వీడియోలు నాణ్యత మరియు అందువల్ల ఫైల్ పరిమాణం కూడా పెరుగుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం thirty two G B internal storage పరిమాణం ఉండేది. నేడు వన్ టీబీ వరకు స్టోరేజ్తో వస్తున్న కొన్ని ఫ్లాగ్షిప్ మొబైల్ ఫోన్స్లను మనం చూస్తున్నాం. చాలా మందికి one twenty eight G B storage సరిపోతుంది. కానీ మీరు మీ ఫోన్ను చాలా కాలం పాటు ఉపయోగించాలనుకుంటే two fifty six G B storage ఉన్న మొబైల్ ఫోన్ సరిపోతుంది. గొరిల్లా గ్లాస్. మీరు పొరపాటున మీ ఫోన్ను కింద పడివేసి డిస్ప్లే పగిలిపోవడానికి కొంత సమయం మాత్రమే పడుతుంది. దీన్ని నివారించడానికి మీ ఫోన్కు కనీసం గొరిల్లా గ్లాస్ ఫైవ్ రక్షణ ఉంటే మంచిది. వాటర్ రెసిస్టెంట్ చాలా ఫ్లాగ్షిప్ మొబైల్ ఫోన్స్లలో మరియు నాణ్యమైన మిడ్ రేంజ్ పరికరాల్లో తప్పనిసరిగా అవసరం. వాటర్ రెసిస్టెంట్ అంటే మీరు మీ ఫోన్తో ఈతకు వెళ్ళవచ్చని కాదు, కానీ మీరు దాన్ని సింక్లో పడేయవచ్చు లేదా వర్షంలో భయం లేకుండా ఉపయోగించవచ్చు. హెడ్ ఫోన్ జాక్. స్మార్ట్ ఫోన్ పరిశ్రమలో అంతటా హెడ్ ఫోన్ జాక్లు వేగంగా కనుమరుగవుతున్నాయి. కానీ మీరు దాన్ని కొనుక్కోగలిగితే దాన్ని పొందండి. జాక్ లేకుండా మీరు యూఎస్బి-సి డాంగిల్ను ఉపయోగించడం వల్ల కలిగే అసౌకర్యాన్ని భరించాలి లేదా త్వరగా వాడుకలో లేని బ్లూటూత్ హెడ్ ఫోన్లను కొనుగోలు చేయాలి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.